థియేటర్లలో సినిమా చూడాలంటే కనీసం 2000 ఖర్చవుతుంది. అసలు టికెట్ ధర 200 రూపాయలే ఉన్నా థియేటర్లో అమ్మే స్నాక్స్ ధరలు ఆకాశాన్నంటేలా ఉన్నాయి. ఇది ప్రతి ప్రేక్షకుడు ఎదుర్కొంటున్న సమస్యే. సినిమా చూడాలని ఆశ ఉన్నా ఈ ధరలు గుర్తొచ్చి వెనకడుగు వేస్తున్నారు ఆడియన్స్. అయితే తాజాగా ఈ ధరలపై తమిళనాడు ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ధరల కన్నా ఎక్కువకు అమ్మకాలు చేస్తున్న థియేటర్లపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మద్రాస్ హైకోర్టు ఆదేశించింది. ఈ ధరలపై జి దేవరాజన్ అనే వ్యక్తి 2017లో దాఖలు చేసిన రిట్ పిటిషన్ను మద్రాస్ హైకోర్టు విచారించింది. ఈ విచారణలో భాగంగా జస్టిస్ ఎన్ ఆనంద్ వెంకటేష్ కీలక ఆదేశాలు ఇచ్చారు. ధరలను ప్రభుత్వం ఫిక్స్ చేసిన తర్వాత వాటిని థియేటర్ యాజమాన్యాలు పెంచలేవు. ఇలాంటి ఘటనలు ఎక్కడైనా జరిగితే కమిటీలు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ప్రస్తుతం మీ ముందున్న ఈ జడ్జ్తో సహా చాలామంది ప్రేక్షకులు హోమ్ థియేటర్ ద్వారా ఇంట్లోనే ఓటీటీలో సినిమాలు చూడటానికి ఇష్టపడుతున్నారు. పాప్కార్న్ కూడా ఇంటికే వస్తుంది. కాబట్టి థియేటర్ ఓనర్లు ఒకసారి ఆలోచించుకోవాలి అని జస్టిస్ ఆనంద్ పేర్కొన్నారు.